హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో సమ్మర్ స్పెషల్ సాబుదానా షర్బత్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చల్ల చల్లగా ఒంటికి చలవ చేసే సగ్గుబియ్యంతో చేసుకునే ఈ షర్బత్తే సాబుదానా షర్బత్. ఎవరైనా ఈ షర్బత్ని ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి చల్ల చల్లగా ఈ సాబుదానా షర్బత్ని సర్వ్ చేసుకోవడానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. షర్బత్ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక పావు కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇక్కడ నేను సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను, మీరు లావు సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు. నేనైతే నైలాన్ సగ్గుబియ్యం అంటారు కదా, ఆ సగ్గుబియ్యాన్ని ఒక పావు కప్పు తీసుకొని అందులోకి ఒక కప్పు వాటర్ పోసుకొని ఒక అరగంట అయినా ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. అలాగే జెల్లీస్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 350 ml లేదా 1.5 కప్పు వాటర్ పోసుకొని వాటర్ వేడయ్యాక అందులోకి 75 గ్రామ్స్ జెల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఇది రెడీమేడ్ జెల్లీ పౌడర్ అండి. ఇందులో షుగర్ కూడా ఉంటుంది. మనం షుగర్ ఏమీ సపరేట్గా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ 75 గ్రామ్స్ జెల్లీ పౌడర్ని వేసుకొని ఒక్క నిమిషం అలా మరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని ఒక ప్లేట్లోకి పోసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి పోసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా జెల్లీ కూడా ఇలా గట్టిగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం వేడయ్యాక అందులోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా వేసుకోవాలి. మీకు సగ్గుబియ్యం నానబెట్టుకునే టైం లేకపోతే ఇంకొక అరకప్పు వాటర్ ఎక్కువ వేసుకొని సగ్గుబియ్యాన్ని ఉడికించుకోండి. ఇలా సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పాలని యాడ్ చేసుకోవాలి. ఒక 2.5 కప్పులు పాలను పోసుకొని ఒక 2-3 నిమిషాలు పాలను మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా పాలను వేసుకున్న తర్వాత కలుపుకుంటూ పాలని మరిగించుకోవాలి. ఈ షర్బత్ ప్రిపేర్ చేసుకోవడానికి చిక్కగా ఉన్న పాలను తీసుకోండి. అలాగే మీ రుచికి తగ్గట్టుగా ఇందులోకి పంచదారని కానీ లేదా కండెన్స్డ్ మిల్క్ని కానీ వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ రోజ్ సిరప్ కూడా వేసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసిన రోజ్ సిరప్. ఈ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా ఒక 2 టేబుల్ స్పూన్స్ రోజ్ సిరప్ వేసుకున్న తర్వాత రోజ్ సిరప్ అంతా పాలల్లో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు పాలని మరిగించుకోవాలి. ఇలా పాలని మరిగించుకునేటప్పుడు పైన మేగడొస్తుంది కదా, ఆ మేగడను కూడా పాలల్లో కలిపేసుకుంటూ పాలని మరిగించుకోండి. అలాగే సైడ్ ఉన్న మేగడను కూడా స్క్రాప్ చేసుకుంటూ పాలల్లో మిక్స్ చేసుకుంటూ పాలని మరిగించుకోవాలి. అలాగే మీరు కండెన్స్డ్ మిల్క్ వాడినట్లయితే షర్బత్ అనేది క్రీమీ క్రీమీగా చిక్కగా వస్తుంది. షుగర్ వాడినట్టయితే కొంచెం పలుచగా ఉంటుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు షర్బత్లో కండెన్స్డ్ మిల్క్ వాడటానికే ట్రై చేయండి. లేదా షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఏం మారదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
కండెన్స్డ్ మిల్క్ అలాగే రోజ్ సిరప్ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారే ప్రాసెస్లో పైన మేగడ కడుతుంది కదా, ఆ మేగడను కూడా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ మిల్క్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు ఉంచుకుంటే బాగా చిల్ అవుతాయి కదా, అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. మీరు వెంటనే షర్బత్ని సర్వ్ చేసుకోవాలనుకుంటే మీరు ఐస్ క్యూబ్స్ అయినా వాడచ్చు. కానీ ఐస్ క్యూబ్స్ ఎక్కువగా వేయడం వల్ల షర్బత్ బాగా పల్చగా వాటరీగా అయిపోతుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉంచిన జెల్లీని బయటికి తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే షర్బత్ సర్వ్ చేసుకోవాలనుకుంటారో అప్పుడు ఈ జెల్లీని బయటికి తీసి ఇలా ముక్కలుగా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని డిమోల్డ్ చేసుకొని షర్బత్లోకి వేసుకొని సర్వ్ చేసుకోండి. ఇలా బాగా చిల్లుడుగా ఉన్న ఈ జెల్లీని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కింది నుంచి స్పాచులాతో పైకన్నారంటే ఈజీగా డిమోల్డ్ అయిపోతాయి. వీటిని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా జెల్లీస్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయాయో. జెల్లీస్ ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అండి. ఆ ప్యాకెట్ మీద ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయిపోతే పర్ఫెక్ట్గా జెల్లీస్ అనేవి ప్రిపేర్ అయిపోతాయి. ఇప్పుడు మీకు నచ్చిన విధంగా ఈ షర్బత్ని సర్వ్ చేసుకోండి. ఇలా కొన్ని ఐస్ క్యూబ్స్ అలాగే జెల్లీస్ ముందుగా ప్రిపేర్ చేసుకున్న సాబుదానా రోజ్ మిల్క్ వేసుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో జెల్లీస్ వేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా ఈ షర్బత్ని అయితే తాగుతారు. మీకు జెల్లీస్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. పాలు మరిగించుకునేటప్పుడు ఒక 2 table spoons milk powder add చేసినా కానీ టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. మరి ఈ షర్బత్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.